ఇంటికి వెళ్ళిపోతావు లేకపోతే ఏసీలోకి వెళ్ళిపో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ raakhi pournami శుభాకాంక్షలు.
లోనికి వెళ్ళిపో.
ఇదిగోండి, ఇది 2024 సంవత్సరం రాఖీ కట్టించుకోవడానికి ఇంకా మా అక్క ఇంటికి వచ్చానండి.
కూర్చుందమ్మా, నువ్వు నీళ్ళ పడతావు.
వీళ్ళు అంతకుముందు హైదరాబాద్లో ఉండేవారు. అలాంటిది ఇంకా ఈ సంవత్సరం ఇక్కడే ఉన్నారు. దగ్గరగా ఉండటం వల్ల మేము రాఖీ కట్టించుకోవడానికి వచ్చాం.
అందులో
ఇక్కడ మా అక్క రాఖీ కట్టిన తర్వాత మా చెల్లెళ్ళు ఉన్నారు, దగ్గులూరు అండి.
పైకి వెళ్ళకమ్మా, నెయ్యి ఉంది.
అక్కడ కూడా వెళ్ళి రాఖీ కట్టించుకుని వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు స్టార్ట్ చేసింది మా అక్క బొట్టు పెడుతుంది చూడండి. పాట అక్క తమ్ముల అనుబంధం, ఇది జన్మ జన్మల రుణబంధం.
సూపర్.
అక్క పాడాక తర్వాత
రాఖీ చూపించా.
పాట కూడా మనమే పాడుకోవాలా?
జాబిలమ్మలకు జన్మదినం. అదిగో రాఖీ, రాఖీ ఇంకోండి, నాకు కట్టే రాఖీ ఇదిగో చూడండి, భలే ఉంది. వావ్ సూపర్. అబ్బా గోల్డ్ ఇదిగో. ఏ అక్క గోల్డ్ బంగారం వచ్చిందే
డిమార్ట్.
అక్క. నీ బంగారమైన మనసుతోటి కడుతున్నా, బంగారం అక్కర్లేదు అక్క, ఏదైనా నాకు నీ ముందు వేస్ట్ దిగదుడిపే.
ఓకే, ఆపే క్రీమ్ బిస్కెట్.
బిస్కెట్ కదా అక్క, నిజం
ఇలాగే ఏలు పెట్టు మధ్యన.
ఓకేనా?
గొడి దగ్గర క్లోజ్కి రండి అమ్మా,
రక్షాబంధన్, రక్షాబంధన్. నువ్వు చాలు, రక్షాబంధన్.
కావాలి క్లోజ్కి.
రక్షాబంధన్, రక్షాబంధన్. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, ఇద్దరము ఒకరికొకరు రక్ష.
నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష.
ఏ అలాగ అంతలా చెయ్యి పైకి అట్టమని నుంచో.
అదే లూజ్ వచ్చిందా?
బాగానే బాగానే ఉంది, అలాగ ఉంది, బాగుంది, సూపర్ ఉంది.
కటింగా
నుంచుని గట్టిగానే మరి పైకి పైకి నిలబడా అలాగా.
రక్ష.
అది అలాగా
అంటే
అయ్యి అన్నా చెల్లెళ్ళు, మన ఇద్దరం కదా అక్కడ అన్నా చెల్లెళ్ళు మామూలుగా లేరు, వాళ్ళు క్రియేటివ్.
ఇంకా వాళ్ళకి తీయాలి కదా.
స్ట్రైట్గా నిలబడు.
ఏ ఓకేనా?
అయిపోయాక స్ట్రైట్గా నిలబడు.
హలో, ఈ లోపు ఓపెన్ చేసి తినేస్తున్నాం. ఈ లోపు పెడతాను, ఆగు మరి.
అయ్యో ఏండి స్వీట్ స్వీట్ కూడా ఉందండి ఇక్కడ, మీకు మైసూర్ పాకు ఉంది.
రక్షాబంధనం పెట్టు దాంట్లో.
అయ్యి బాబు ఎత్తుతుండ్రా అత్త.
డాడీకి పెట్టాలి ఫస్ట్. బాబోయ్,
అయ్యి బాబోయ్, ఇది ఎలాగే నేను అట్టాను కదా నీకు.
ఈ సిగ్గు ఎట్లాగా
సో ఫ్రెండ్స్, మా అక్క పడుతుంది sweet. Happy birthday to you.
ఎట్టుకో
Happy Rakshabandhan తమ్ముడు.
Rakshabandhan అక్క, లవ్ you అక్క.
ముద్దెట్టుకో.
లవ్ you తమ్ముడు.
నాకు పెట్టవేంటి? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేమిద్దరమే కాదు కదా.
అక్కడ అక్కడ మళ్ళీ మాట్లాడాల్సింది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అక్క నాకు రాఖీ కట్టింది కదా, మా వైఫ్ ఉంది సాయి దివ్య, మా బావగారికి అన్నయ్య అవుతారు కాబట్టి ఆమె కూడా రాఖీ కడుతుంది ఇప్పుడు. అది కూడా మన దాంట్లో వచ్చారు చూడండి.
మీరు
ఇంకో కాలు మీద పడిపోతుంది, కాలు మీద ఎందుకు పడిపోతుంది, దండం పెట్టుకుంటానండి.
కుర్చీ తీసేద్దామా?
సాష్టాంగ నమస్కారం పెట్టు.
వద్దే, ఎందుకు ఇలా పట్టు.
చల్లరా.
నిండు నూరేళ్ళు,
దీర్ఘాయుష్మాన్ బాబా, పిల్ల పాపలతో చల్లగా ఉండమ్మా,
నిండు నూరేళ్ళు.
ఆడపిల్ల.
చల్లగా ఉంటనే, చల్లంగా ఉండాలి రాయ్.
కలకాలం నిండు నూరేళ్ళు వర్ధిల్లండి.
ఓకే ఓకే, ఇంక పనిలో పని మా ఆవిడ కూడా వచ్చేది కదా.
వద్దు.
మేడం రండి.
raakhi మా అక్క కట్టిన రాఖీ అండి ఇది. ఇక చూడండి ఇప్పుడు అక్క ఆవో అక్క ఆవో. ఇక ఇప్పుడు మా బావగారు రెడీ అవుతున్నారు రాఖీ రాఖీ కట్టించుకోవడానికి. చిన్నది స్మాల్ గిఫ్ట్.
గాజులు కట్టుకో,
ఏ డబ్బులు వద్దులే.
గాజులు వేయించుకో, గాజులు వేయించుకో అక్క, గాజులు వేయించుకో అక్క.
గాజులు కట్టుకో.
లవ్ you అక్క.
లవ్ you తమ్ముడు. ఇంక ఈ డ్రెస్ కూడా మా తమ్ముడు కొన్నదేనండి. ఇది రెండు డ్రెస్సులు.
మా అక్క అంటే అంత ఇష్టం అండి నాకు. అలాంటి వాటితో అన్నీ ఆడుతుంటాడు. వెయిట్ లిఫ్టర్లు ఇవన్నీ మా వాడికి దొరికితే చాలు. ఇంకా ఆటలే ఎక్కువ. కోతాటలు అన్నీ ఆడతాడు. కోతాటలు, కోతిడు కోతి ఊప్ మంకీ అమ్మ నువ్వు ఊప్. అదిగో అమ్మాయి అమ్మాయి అమ్మాయి. సరే
అంతే కదా, మామయ్యకి పెట్టేసాక అప్పుడు నీకు పెడతానే.
కదా
బాగున్నాడమ్మా.
ఫస్ట్ కట్టాలా, బొట్టు పెట్టాలా?
ఇవన్నీ
ఇది
బొట్టు బొట్టు.
అదేవా అదే రావండి.
ఇది
రావు ఎవరు నేను తినా.
పట్టుకో
ఇలా ఉంటే బాగుంది అందరూ.
పట్టుకో. ఫ్రెండ్స్ మా వైఫ్ అదిగోండి వాళ్ళ అన్నయ్య కడుతుంది అక్కడ రాఖీ.
అన్నా చెల్లెళ్ళ అనుబంధం
జన్మ జన్మల సంబంధం.
కోటి తారకల కోలాహలం.
తర్వాత జాబిలమ్మలకు జలాగలం. పాట రావట్లేదు మొత్తం మీద. మా బావగారికి చెల్లి లేని లోటు మా ఆవిడ తీరుస్తుందండి. నిజంగానే పాపం ఆయనకి ఇప్పుడు ఫస్ట్ టైం రాఖీ కట్టించుకోవడం ఇది.
ఇదే ఫస్ట్ టైం రాఖీ కట్టించుకోవడం.
ఇవాళ మంచిదంట.
అయ్యో బొట్లు ఎట్టేసుకుంటున్నాడు అమ్మ ఇక్కడ.
Memorable and miracle. రే అభి అమ్మ బాబు ఎలా ఉన్నావు, కత్తిలు రత్తయ్య అమ్మోయ్.
ఇలా వచ్చాయి
<laughs> ఈడ ఆనందం తట్టుకోలేమండి. కత్తిలు రత్త ఎలాగ ఉన్నాడు చూడండి అడుగు.
పెట్టుకోక ఇంకా తప్పు బాగోదు అవి పెట్టుకోకమ్మా.
అవి చాలే.
పాపం మా వైఫ్ సర్ప్రైజ్ చేద్దామని చెప్పి అన్నయ్యకి రాఖీ కట్టినప్పుడు చెప్పొద్దని చెప్పి అందు ఇప్పుడు వరకు చెప్పలేదండి నేను. నేను అన్నయ్యకి కడతానంది, అదిగో కడుతుంది వాళ్ళ చెల్లి ప్రేమతోటి.
మరి సర్ప్రైజ్ అవ్వడం మాకు తెలుసు కడుతుందని.
ఆహా
కట్టదండి మరి వాళ్ళ అన్నయ్యకి
బొట్టు ఎడుతున్నాడు వాళ్ళ అమ్మకి. రే చేతిరా
రక్షాబంధం రక్షాబంధం
ఫోటో తీయండి.
ఇట్రా
నెక్స్ట్ ఫోటో
జాగ్రత్త.
ఫోటో
చెప్తాను చెప్తాను
ఆ వీడియో ఆపేసి ఫోటో.
అండి. ఇలా చూడండి, బాగా సూపర్ అండి.
నిలువా ఫోటో
అలా ఉండండి,
ఇంకోసారి
ఆన్ చేసా.
తినండి.
ఓకే చెల్లికి ఎట్టండి.
పెడతా బాబా.
ఓకేనా?
హ్యాపీ రక్షాబంధన్ చెప్పండి. అనమేమే
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
Thank you.
అదే చెప్తానా కదా నేను నీకు రక్ష చెప్పు.
అదా
నేను మీకు రక్ష.
వదిన నువ్వు కూడా వేస్తావా?
వెళ్ళు వెళ్ళా, ఇద్దరు ఉండండి అబ్బా పెద్దోళ్ళకి మీరు.
వద్దు, వీడియో తీస్తాను కదరా, నేనెందుకురా అన్నయ్యకి రాఖీ కట్టి నేనెందుకు?
నేను తెస్తాను వెళ్ళు, ఇద్దరు ఉండండి. ఇదేం దంపతులు మీరు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళి భవ.
ఇద్దరు వెళ్ళిపోవాలి ఆడు నువ్వు.
పాప పాప
పాప కావాలి ఇక అవి
పాప ప్రాప్తిరస్తు, పాప ప్రాప్తిరస్తు.
ఎందుకని నువ్వు తిని చాలు తిని.
తమ్ముడు
ఎలా చూడండి. ఓకే అండి. మా అక్క చూడు ఇచ్చిదినమ్మ వాయన పుచ్చుకున్నానమ్మ వాయన అంటుంది. అది ఎప్పుడు కలకాలం ఎలా ఉండాలి అన్నా చెల్లెళ్ళ అనుబంధం.
జన్మ జన్మల సంబంధం.
ఫ్రెండ్స్ ప్రజెంట్ మా చెల్లెళ్ళకి బయలుదేరాం ఫ్రెండ్స్. అగ్లూరు అన్నాం కదా, ఇవి ఆల్రెడీ బండి మీద ఉన్నాం. మా ఊళ్ళకి నిద్ర వచ్చేసింది. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది కారు ఉంటే బాగుంది కదా అని. ఫ్రెండ్స్ ఇంకో మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నాం కదా raakhi కట్టించుకోవడానికి. ఇదిగో రేవతి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉండి రాలేకపోయింది. నేనే మా చెల్లి దగ్గరికి వచ్చి raakhi కట్టించుకోవడానికి వచ్చాను. ఇదిగోండి మా వైఫ్ నేను కూడా వచ్చాం, పిల్లలతో పాటు వచ్చాం. హాయ్ హాయ్. ఓకే ఇది పట్టుకుంటాను నేను raakhi కట్టి. మళ్ళీ అన్ని కలర్లు ఒకలాగా వచ్చినాయి. అక్క కట్టింది అది, అది ఫ్రెండ్షిప్ బ్యాండ్. బాగుంది.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఎవరు కట్టారు?
అది బాగా వేడిగా ఉందని ఇది జలం వణికిపోతుంది, చలి వేస్తుందండి. చలి జ్వరమా?
డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు కదా raakhi.
పర్లేదండి, ఇప్పుడు పాపం దానికి అంత ఓపిక ఎక్కడ ఉంది.
మీ అన్ని వీడియోలు ఏమి ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తాడు కదా.
పెడితే ఏమవుతుంది, న్యాచురల్గా ఉండకూడదు ఏంటండి, మనం ఒరిజినల్గా ఎలా ఉంటాం అలా ఉండాలి.
బీరకాయలు వీడియో పెట్టాక మా ఊళ్ళో
ఓకేనా?
బాగుంది. హ్యాపీ రక్షాబంధన్. నాకు నువ్వు తోడు, నీకు నేను తోడు.
స్వీటు
స్వీటా తెచ్చావా?
తెచ్చాను.
ఒకసారి ఉండండి, ఒకసారి ఆపది రికార్డింగ్ ఆపు. కొంచెం కొంచెం మీ పిల్లలు కట్టి కాళ్ళు దండం పెట్టుకుంటావా?
<laughs> ఊ అంట.
వెనకెళ్ళే
సాష్టాంగ నమస్కారం అడుపు కాలు మీద.
ఏం దీర్ఘ సుమంగళి బాబా, ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి చేస్తాం. మంత్రం వచ్చాను, నాకు వచ్చిందండి. పోలే మా చెల్లి జాగ్రత్తగా ఉండు, ఏం బాగా గాజులు ఏమైనా కొనుక్కో, ఏమో అనుకో తక్కువ ఇచ్చానని.
అయిపోయిందా?
మరి అంటే కొంచెం ఖర్చులు ఈ మధ్య బుట్టి.
ఇప్పుడు వాళ్ళ పెద్ద కూతురు కూతురే కదా ఇప్పుడు భీమవరం ఉన్నారు వాళ్ళు.
పట్టుకోండి ఒకసారి.
చెల్లమ్మ.
అవునవును, నాగలక్ష్మి అండి.
ఆ పాప వస్తుంది ఇంటికి.
ఇదిగోండి మా బామ్మర్ది, మా చెల్లాల ఆయన, మా ఆవిడ ఇంకా అన్నయ్య, అన్నయ్య తర్వాత ఇంకా అన్నయ్యే కదా. నేను కూడా raakhi కడతానని చెప్పి వచ్చింది నాతో పాటును.
మీ మిస్సెసా?
మా మిస్సెస్ అండి. ఇక raakhi కడుతుంది చూడండి.
మనోళ్ళ మనోళ్ళు.
ఇల్లందరిపూర్లో కూడా ఉన్నారు మనోళ్ళు కట్టుకున్నా.
ఉన్నారు ఉన్నారు.
మీరు మళ్ళీ మా మళ్ళీ
అక్షతలు వేయించుకో. నువ్వే వెళ్ళి మరి చెల్లి కదా.
అక్కకైతే అవసరం చెల్లికి.
మరి అది బాగా చెల్లికి చిన్న ముక్క. సరే సరే.
ఇలా అలా కాదు, ఇలా క్రాస్ ఇలా
ఫ్రై అయినా సాకెట్ నువ్వు ఫ్రై అయినా.
ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే మేము ఈ రాఖీ పండగని ఈరోజు ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో రేపు కలుద్దాం. Bye friends.